ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. అప్పుడు కయీను యెహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళి ఏదెనుకు తూర్పు దిక్కున నోదు దేశములో కాపురముండెను. ఆది కాండము నాలుగవ అధ్యాయము పదహారో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, చదవబడిన ఈ వచనాన్ని మనం అర్థము చేసుకోవాలనంటే ఒక అంశాన్ని గురించి మనము అర్థము చేసుకోవాలి, అవగాహన కలిగి ఉండాలి. అదేంటంటే దేవుని సన్నిధి అనేటటువంటి మాట రెండు విషయాలను మనకు తెలియపరుస్తుంది. ఇంకో రకంగా చెప్పాలనంటే దేవుని సన్నిధి అనేటటువంటి అంశము మనకు అర్థము కావాలనంటే ఈ రెండు విషయాలు మనం అర్థము చేసుకోవాలి. అందులో మొదటిది దేవుడు సర్వవ్యాప్తి అనేటటువంటి విషయము. దేవుడు సర్వవ్యాపి అనంటే దేవుడు లేని చోటు అంటూ ఏదీ లేదు. దేవుడు అన్ని చోట్ల ఉన్నాడు. స్థలముతో సంబంధము లేకుండా ప్రతి చోట దేవుడున్నాడు. అయితే దేవుడు సర్వవ్యాపి అయినప్పటికీ దేవుడు తనను తాను కనపరుచుకోవడంలో కొంత వ్యత్యాసాన్ని చూపిస్తాడు అనేది ఈరోజు మనము గ్రహించాలి. ఒక్కొక్క స్థలములో ఒక్కొక్క రకముగా దేవుడు తనను తాను కనపరుచుకునేటటువంటి వాడుగా ఉన్నాడు. ఇప్పుడు గమనించండి, దేవుడు సర్వవ్యాపి గనుక ఆయన సన్నిధి ప్రతి చోట ఉన్నది. కానీ కొన్ని స్థలాల్లో ఆయన తనను తాను ప్రత్యేకముగా కనపరుచుకుంటాడు. ఇంకొన్ని సందర్భాల్లో ఆయన తనను తాను కనపరుచుకొనడు. ఇప్పుడు యెహోవా సన్నిధి నుండి కయీను బయలు వెళ్ళాడు అనే ఈ మాట దేవుడు సర్వవ్యాపిగా ఉన్న విషయాన్ని గురించి అది మాట్లాడడము లేదు. అయితే దేవుడు తనను తాను కనపరుచుకున్నటువంటి విధానాన్ని గురించి అది చెప్పబడింది. దేవుడు సర్వవ్యాపి అనేటటువంటి విషయము ఆయన సన్నిధికి సంబంధించిన వాస్తవము. అయితే దేవుని సన్నిధి కనపరచడం అనేది మన యొక్క అనుభవానికి సంబంధించినదిగా ఉంది. నిజానికి మనము దేవుని సన్నిధికి ఎన్నడూ దూరము కాలేము. ఎందుకని అనంటే ఆయన అన్ని చోట్ల ఉన్నాడు. మనం ఎక్కడికి వెళ్ళినా ఏమి చేసినా ఆయన జ్ఞానము నుండి, ఆయన సర్వవ్యాపిగా ఉన్న విధానాన్ని బట్టి మనము దూరము కాలేము. ఆయన కళ్ళు కప్పి ఆయనకు దూరముగా మనమేమాత్రము కూడా వెళ్ళలేము. కనుక గమనించండి, దేవుని సన్నిధి నుండి మనము దూరము కాలేము. కానీ దేవుని సన్నిధి యొక్క స్పర్శను మన జీవితంలో మనము కోల్పోవచ్చు. దేవుడు మనతో లేని సందర్భం అంటూ ఉండదు. కానీ దేవుడు తనను తాను కనపరుచుకోకుండా ఉండే సందర్భాలు చాలా ఉంటాయి. కాబట్టి కొన్నిసార్లు ఆయన సన్నిధి మన కన్నులకు, మన యొక్క ఆత్మకు స్పష్టముగా తెలియపరచబడదు. మన గ్రహింపుతో సంబంధము లేకుండా దేవుని యొక్క వాస్తవిక సన్నిధి ఉంటుంది. ఆయన సర్వవ్యాపిగా ఉంటాడు. మనము దాన్ని గ్రహించకపోయినా కానీ దేవుడు తనను తాను కనపరుచుకున్నప్పుడు మనము దాన్ని గ్రహించేటటువంటి వారిగా ఉంటాము. కయీను దేవుని సన్నిధిలో నుండి బయలు వెళ్ళాడు అంటే మనము దేవుని సన్నిధి ద్వారా కలిగే ఏవైతే మేలులు ఉన్నాయో వాటన్నిటికీ దూరముగా తాను జరిగిపోయాడు. మనలో ఉన్నటువంటి పాపాన్ని బట్టి మనము దేవుని సన్నిధికి దూరమైపోయే వారముగా ఉంటాము. అయితే మనము మన జీవితంలో దేవుని సన్నిధిని కోరుకునే వారముగా, దేవుని సన్నిధి కొరకు ప్రార్థించే వారముగా మనముండాలి. దేవుని సన్నిధి మనతో ఉంటే ఏమి జరుగుతుంది అని ఆలోచన చేస్తే సంఖ్యాకాండము ఆరవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో ఇలా రాయబడి ఉన్నది, యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక అని. దేవుని సన్నిధి మనతో ఉంటే మనము కరుణించబడతాం. అంతేకాకుండా ఇరవై ఆరో వచనము ఇలా సెలవిస్తుంది, యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయునుగాక అని. ఆయన మనకు కరుణను అనుగ్రహిస్తాడు, మనకు సమాధానాన్ని కలిగించేటటువంటి వాడయ్యున్నాడు. పదహారవ సంకీర్తన పదకొండవ వచనము ఈ విధముగా సెలవిస్తుంది, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు అని. ప్రియులారా, దేవుని సన్నిధిలో సంతోషమున్నది. మనము ఆ యొక్క సంతోషాన్ని అనుభవించేటటువంటి వారముగా ఉంటాము. దేవుని సన్నిధిని కొంతమంది పరిశుద్ధ గ్రంథములో కోరుకున్నారు. దేవుని సన్నిధిని పరిశుద్ధ లేఖన భాగములో ఎవరు కోరుకున్నారో మనము గ్రహించడానికంటే ముందుగా, ఆలోచించడానికంటే ముందుగా ఒక విషయాన్ని ఆలోచన చేద్దాం. మనము దేవుని సన్నిధిని వెతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇప్పుడు ఈ విషయము మనతో ఎంతో స్పష్టముగా ఒక సంగతి మాట్లాడుతుంది. గమనించండి, దేవుని సన్నిధి మనము వెతకాలని దేవుడు కోరుకుంటూ ఉంటే కయీను లాంటి వారు దేవుని సన్నిధి నుండి దూరముగా వెళ్ళిపోతున్నారు. నా సన్నిధిని వెతుకుడని నువ్వు సెలవీయగా యెహోవా, నీ సన్నిధిని నేను వెదుకుదునని నా హృదయము నీతో అనెను అని ఇరవై ఏడవ సంకీర్తన ఎనిమిదవ వచనములో రాయబడి ఉన్నది. ఒక మంచి తండ్రిగా అబ్రహాము ఇష్మాయేలు కొరకు ప్రార్థన చేస్తూ ఇలా అన్నాడు, ఇష్మాయేలు నీ సన్నిధిలో బ్రతుకున్నట్లు నీ కృపను అనుగ్రహించుము అన్నాడు. మోషే కూడా తన జీవితంలో నీ సన్నిధి నాతో రాని ఎడల నన్నిక్కడ నుండి తీసుకొని వెళ్ళొద్దు అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. దావీదు తన కుటుంబ విషయంలో ప్రార్థన చేస్తూ, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడునుగాక, నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో నుండునట్లుగా దాన్ని ఆశీర్వదించు అని దావీదు దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. కాబట్టి దేవుని సన్నిధిలో నిలిచే వారముగా మనముండాలి, కానీ పారిపోయే వారముగా మనముండకూడదు. అబ్రహాము ఒక చక్కని ఉదాహరణ, ఒక చక్కని మాదిరి. అబ్రహామును దేవుడు దర్శించిన ఒక సందర్భంలో ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో అబ్రహాము దేవుని సన్నిధిలో ఇంకా నిలిచి ఉండెను అని మనము చదవగలము. ఎందుకంటే దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయటానికి అబ్రహాము ఇంకా దేవుని సన్నిధిలో నిలిచి ఉన్నాడు. యోనా గురించి ఈ విధముగా వ్రాయబడి ఉంది. యోనా గ్రంథము ఒకటవ అధ్యాయము మూడో వచనము పదో వచనం మనము చూస్తే యోనా చెప్తున్నాడు, యెహోవా సన్నిధిలో నుండి పారిపోతున్నట్టు. పదో వచనములో నేను యెహోవా సన్నిధిలో నుండి పారిపోతున్నట్టుగా చెప్పాడు. మూడో వచనములో యెహోవా సన్నిధిలో నుండి పారిపోవాలని యోనా వేరే ప్రాంతానికి వెళ్ళినట్టుగా రాయబడింది. ఈ మాటలు వింటుండగా దేవుని సన్నిధిని మనము ప్రేమిస్తున్నామా? దేవుని సన్నిధికి దూరమవుతున్నామా? దావీదు నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయొద్దని దేవుని సన్నిధి ఆయన అనుభవించాలని ప్రార్థన చేశాడు. అవును ప్రియులారా, మనము దేవుని సన్నిధిని అనుభవించాలనంటే మనము దేవుని సన్నిధి కొరకై ప్రార్థన చేయాలి. దేవుని వాక్యాన్ని మనము ధ్యానించాలి. దేవుని బిడ్డలతో సహవాసము చేసేవారిగా ఉండాలి. ఆ సందర్భాల్లో మనము దేవుని సన్నిధికి దూరము కాకుండా ఉండగలిగేటటువంటి వారుగా ఉంటాము. కాబట్టి దేవుని కృప వలన కలిగేటటువంటి భద్రత మనము పొందుతూ దేవుని సన్నిధికి దూరము కాకుండా మన జీవితాలు కొనసాగించుకోవాలి. దేవుని సన్నిధికి దూరమైతే అది నరకమే. దేవుని సన్నిధికి భూలోకముల దూరమైన అది నరకమే. దేవుని సన్నిధికి మనము శాశ్వతముగా దూరము చేయబడతాం. అప్పుడు నిశ్చయముగా నరకములో మనము వేదన పొందేటటువంటి వారముగా మనముంటాము. అపోస్తలుడైన పౌలు ఈ మాట చెప్పాడు. తెసలోనికయులకు రాయబడిన రెండవ పత్రిక ఒకటవ అధ్యాయము పదో వచనాన్ని చూస్తే, ఆయన సముఖము నుండి ఆయన ప్రభావమందు మహిమ నుండి పారద్రోలబడి నిత్యనాశన దండమును పొందుదురు అన్న వచనము ప్రకారము వీళ్ళు ఎవరు? ఎవరైతే ఈ లోకములో దేవుని సన్నిధిని నిర్లక్ష్యము చేస్తూ జీవించేటటువంటి వారుగా ఉంటారో వారికి కలిగేటటువంటి పరిస్థితి ఇది. ఈరోజు ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాస్తవిక సన్నిధి నుండి మనము దూరము కావడము కుదరదు. కానీ దేవుని సన్నిధిని అనుభవించే జీవితము కలిగి ఉన్నామా? దేవుని సన్నిధిని మనము కోరుకుంటున్నామా? లేదా కయీనులాగా దేవుని సన్నిధిలో నుండి మనము పారిపోతున్నామా అని మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి. ప్రియులారా, మాథ్యూ హెన్రీ అనేటటువంటి బైబిల్ వ్యాఖ్యాత ఈ అంశాన్ని గురించి వ్యాఖ్యానిస్తూ ఆయన కొన్ని విషయాలు తెలియపరిచాడు. ఆయన అంటాడు, కయీను దేవుని సన్నిధిలో నుండి వెళ్ళిపోయాడు అనంటే దేవుణ్ణి తను ఆరాధించేటటువంటి స్థలము, దేవునితో సహవాసము కలిగినటువంటి ఆయన కుటుంబము, వీటన్నిటి నుండి ఆయన దూరమైపోయాడు. ఎలా దూరమైపోయాడు అనంటే మరి ఎన్నడూ తిరిగి రానంత దూరము వెళ్ళిపోయాడు. ప్రియ సహోదరి సహోదరుడా, కయీను గురించి రాయబడిన ఈ మిగతా విషయాలు ఎక్కడ కూడా కయీను దేవుని సన్నిధికి మరలా తిరిగి వచ్చినట్లుగా చెప్పబడలేదు. కాబట్టి ఆయన ఇంకేమాత్రము మరలా తిరిగి రాకుండా వెళ్ళిపోయినటువంటి వాడుగా ఉన్నాడు. అయితే దేవుని సన్నిధి నుండి బయలుదేరి వెళ్ళి ఏదేనుకు తూర్పు దిక్కున నోదు దేశములో కాపురముండెను అని రాయబడింది. ఇక్కడ రెండవదిగా మనము చూడాల్సింది ఏంటంటే తూర్పు దిక్కున అనేటటువంటి పదము, తూర్పు దిక్కుకు వెళ్ళడము అనేటటువంటి అంశాన్ని గురించి కొంతమంది బైబిల్ పండితుల అభిప్రాయం ఇలా ఉంది. తూర్పు దిక్కుకు వెళ్ళటము అంటే పాపము చేసే దిశకు వెళ్ళటం అనేది వారి యొక్క అభిప్రాయము. వారు ఈ అభిప్రాయాన్ని వ్యక్తపరచడానికి గల కారణాలు ఒక కారణం ఏంటంటే, ఆది కాండము పదకొండవ అధ్యాయము రెండో వచనాన్ని చూస్తే వారు తూర్పుగా ప్రయాణము చేశారని వ్రాయబడింది. అలాగే ఆది కాండము పదమూడవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చూస్తే లోతు తూర్పుగా ప్రయాణము చేసినట్టుగా రాయబడింది. ఇప్పుడు ఆది కాండము పదకొండవ అధ్యాయములో తూర్పుగా ప్రయాణము చేసిన వారు దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేశారు. దేవుని చిత్తానికి వ్యతిరేకముగా నడుచుకున్నారు. లోతు తూర్పుగా ప్రయాణము చేసినటువంటి సందర్భంలో కూడా ఆయన సొదొమకు దగ్గరగా తన యొక్క నివాసాన్ని ఏర్పరచుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఈ యొక్క విషయాలను బట్టి కొంతమంది ఆలోచన ఏంటంటే, తాను దేవుని సన్నిధిలో నుండి ఎక్కడికి వెళ్ళాడు అనంటే పాపము చేసేటటువంటి అవకాశం ఉన్న ప్రాంతాలకు వెళ్ళినట్టుగా వారి యొక్క అభిప్రాయాన్ని వారు వ్యక్తపరిచారు. ఇది మనతో నేరుగా మాట్లాడుతుంది. దేవుని సన్నిధిని మనము నిర్లక్ష్యము చేసినప్పుడు, దేవుని సన్నిధిలో సమయాన్ని గడపకుండా దేవుని సన్నిధి నుండి పారిపోవడానికి, తప్పించుకోవడానికి మనము ప్రయత్నము చేసినప్పుడు ఆ స్థానాన్ని మన యొక్క జీవితంలో ఎవరు తీసుకుంటారు అనంటే ఖచ్చితముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఆ స్థానాన్ని పాపము ఆక్రమించేస్తుంది. చెడ్డ విషయాలు వచ్చేస్తాయి. మన యొక్క మనస్సును ప్రభావితము చేయగలిగింది ఈ రెండు, మంచి లేదా చెడు. మంచి దేవుని మూలముగా వస్తుంది, చెడు లోకము మూలముగా సాతాను సంబంధమైన విధానాల్లో మన జీవితం మీద ప్రభావము చూపిస్తుంది. అయితే దేవునికి మనము దూరమయ్యే కొలది స్వయం చాలికంగా ఈ లోకానికి, పాపానికి, సాతానుకు మనము దగ్గరవుతాం. దేవునికి నేను దూరమయ్యాను కానీ నేను బాగానే ఉన్నాను అంటే నిజముగా అది మనల్ని మనము మోసము చేసుకుంటూ చెప్పే మాట. దేవునికి దూరమైనటువంటి వ్యక్తి ప్రార్థన చేయటము మానిన వ్యక్తి, బైబిల్ చదవడము పక్కన పెట్టినటువంటి వ్యక్తి, దేవునితో దేవుని బిడ్డలతో ఆత్మీయ సహవాసములో పాల్గొనటాన్ని నిర్లక్ష్యము చేస్తున్నటువంటి వ్యక్తి తన ఆత్మీయ జీవితాన్ని ఎంతవరకు ఇంకా పదిలముగా పెట్టుకున్నాడు అనేది ప్రశ్నార్థకమే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవునితో ఈ సహవాసాన్ని, ఈ సంబంధాన్ని నిర్లక్ష్యము చేయకుండా జాగ్రత్త పడుతూ, ఒకవేళ నిర్లక్ష్యము చేసిన ఈ సందర్భంలో మనము చేసే ప్రయాణము, మనము వేసే అడుగుల్లో కయీను వేసినట్టుగా పాపపు అడుగులు వేయటానికి, లేకపోతే పాపము చేసే దిశగా అడుగులు వేయటానికి ప్రయత్నము చేస్తున్నామేమో పరిశీలన చేసుకుని ఆ విషయాల్లో జాగ్రత్త పడేటటువంటి వారుగా ఉందాము. ఇంకా గమనిస్తే ప్రియ సహోదరి సహోదరుడా, తూర్పు దిక్కున నోదు దేశములో కాపురముండెను అన్న మాట ఇక్కడ నోదు అనే యొక్క ప్రాంతము గురించి మనం ఆలోచన చేస్తే నోదు అనేటటువంటి ఈ పేరుతో నిజముగా ఒక ప్రాంతము లేదు అని కొంతమంది, ఉంది అని కొంతమంది బైబిల్ పండితులు అభిప్రాయపడుతున్నారు. మరెందుకు ఈ పదప్రయోగము అంటే నోదు అనేటటువంటి పేరు దేశదిమ్మరి అనేటటువంటి పేరుకు పర్యాయపదముగా ఉంది. ఇప్పుడు చూడండి, నోదు అనేటటువంటి పదాన్ని దేశదిమ్మరి అనే పదముతో మనము రీప్లేస్ చేసి చదివితే ఎలా వస్తుంది? కయీను యెహోవా సన్నిధి నుండి బయలుదేరి వెళ్ళి దేశదిమ్మరిగా ఉన్నాడు. అందుకే ఒక బైబిల్ వ్యాఖ్యాత ఆయన దీన్ని ఇలా అనువాదము చేశాడు. దీన్ని సరిగా అనువాదించాల్సి వస్తే కయీను యెహోవా సన్నిధి నుండి బయలుదేరి వెళ్ళి దేశదిమ్మరిగా ఉన్నాడు అని చెప్పాలి. ప్రియ సహోదరి సహోదరుడా, నిజముగా కయీను పశ్చాత్తాపపడి ఉంటే, దేవుని సన్నిధి, దేవుని సహాయాన్ని కయీను కోరుకొని ఉంటే కయీను యొక్క జీవితంలో పరిస్థితి మార్చబడేది. చూడండి, దేవుడు మన జీవితంలో శాపాన్ని ఆశీర్వాదకరముగా మార్చుటకు సమర్థుడు. ఎవరైతే దేవుని వైపు తిరుగుతారో, ఎవరైతే దేవుని సహాయము కోరుకుంటారో వారి విషయంలో దేవుడి కార్యాన్ని జరిగిస్తాడు. దేవుడు ఈ విధముగా మేలు చేసేటటువంటి వాడుగా ఉంటాడు. కానీ దేవుని సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్లే వారముగా, దేవుని సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్లే వారముగా మనం ఉండకూడదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక విషయాన్ని గమనించండి. దేవుడు త్రోసివేయటము వేరు, స్వచ్ఛందముగా తనకు తానే దేవుని సన్నిధిలో నుండి వెళ్ళిపోవడము వేరు. ఆదాము అవ్వలను దేవుడు ఏదెను తోటలో నుండి బయటకి పంపించేశాడు. కానీ ఇక్కడ కయీను మాత్రము తనకు తానుగా దేవుని సన్నిధిలో నుండి వెళ్ళిపోయాడు. కనుక మనకై మనమే దేవుని సన్నిధిని నిర్లక్ష్యము చేస్తే ఒకరోజు ఉంది, దేవుడు మన మెడపట్టి మనలను దేవుని సన్నిధికి దూరముగా పంపించేటటువంటి ఆ సమయము ఉందని జ్ఞాపకము చేసుకోవాలి. కాబట్టి దేవుని సన్నిధికి దూరమైనటువంటి జీవితంలో మంచి ప్రయోజనాలు లేవు. దేవుని సన్నిధికి దూరం అవ్వడము ద్వారా మేలు మనకు కలగదు. దేవుని సన్నిధికి దూరం అవ్వడము ద్వారా మనము దేశ దిమ్మరి జీవితాన్ని, లేకపోతే అస్థిరమైనటువంటి జీవితాన్ని, విజయము పొందలేని జీవితాన్ని, మనశ్శాంతి లేని జీవితాన్ని, అనేక సమస్యలకు కారణమయ్యే జీవితాన్ని అనుభవించాల్సి వస్తుంది. ఈ విషయాన్ని ఆలోచన చేసుకొని దేవుని సన్నిధిని ప్రేమిద్దాం. పాపానికి దూరముగా జీవిస్తూ దేవునికి ఇష్టమైనటువంటి విధానములో కొనసాగటానికి ప్రయత్నము చేసేటటువంటి వారముగా ఉందాం. దేవుడు ఈ మాటల ద్వారా మీతో మాట్లాడినట్లయితే, ఈ వాక్యము ద్వారా ఏమైతే మన జీవితంలో మనము నేర్చుకున్నామో వాటిని అన్వయము చేసుకుని ఈ విధముగా జీవించడానికి దేవుడు తన సహాయము మనకు దయచేయలాగున ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో కళ్ళు మూసుకొని తలలు వంచి ఒక్క నిమిషము నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అద్భుతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, నీ సన్నిధి ఎంతో గొప్పది. నీ సన్నిధి మాతో ఉండడము ద్వారా కరుణ, సమాధానము, సంతోషము మేము పొందేటటువంటి వారముగా ఉంటాము. అయ్యా, ఈ నూతన దినములో నీవు మాతో ఉంటే మేమెక్కడికి వెళ్ళినా ఏమి చేసినా దీవెన పొందేటటువంటి వారముగా ఉంటాం. అయ్యా, నీవు మాతో వస్తే దిగులుండదు, ఓటముండదు, కొరత ఉండదు. కానీ తండ్రి, మేము మా జీవితాల్లో నిన్ను పక్కన పెట్టి నీ సన్నిధి నుండి దూరమై మీరు మమ్మల్ని వెలివేయటం కాదు, కానీ మేము నిన్ను వెలివేసే విధముగా మా జీవితాలు ఉంటే అవెంతో దుర్భరముగా, ఎంతో దయానీయముగా ఉంటాయో నీ గ్రంథములో జ్ఞాపకము చేశారు. అయ్యా, ఈరోజు ఈ మాటలు విన్నటువంటి మేము ఈ తీర్మానానికి వస్తున్నాం. నీ సన్నిధిని నిర్లక్ష్యము చేసిన మాట నిజమే అని ఒప్పుకుంటూ క్షమించమని వేడుకుంటూ, ఇది మొదలుకొని నీ సన్నిధిని నిర్లక్ష్యము చేయక, పాపమునకు తావివ్వక, పాపమునకు తావిచ్చే ప్రాంతాలలో అలాంటి పరిస్థితుల్లో మమ్మలను మేము ఉంచుకొనక, దేశదిమ్మరి జీవితానికి మమ్మల్ని మేము దగ్గర చేసుకొనక, నీ సన్నిధిని ప్రేమించుట ద్వారా ఎలాంటి ఆశీర్వాదం మాకు కలుగుతుందో దాన్ని మేము మా జీవితంలో అనుభవించే వరముగా ఉండుటకు సహాయం చేయండి. అయ్యా, నీ ఆత్మ కార్యాన్ని మాలో జరిగించి తీసుకున్న ఈ తీర్మానానికి కట్టుబడి కొనసాగుట ద్వారా అయ్యా మా యొక్క మనస్సులు నూతనపరచబడి రూపాంతరపరచబడి మాదిరికరముగా జీవించుటకు మాకు సహాయం చేయండి. అయ్యా, ఈ వాక్య ప్రయాణములో మీరు మాకు తోడుగా ఉండి క్రమముగా నీ వాక్యాన్ని ధ్యానించడానికి, నీ బిడ్డలకు బోధించడానికి తగిన అవకాశాలు, సదుపాయాలు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకొనండి. దేవా, మీ నూతన దయాకిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బంది పడుతున్న ప్రతి బిడ్డను ముట్టి స్వస్థపరిచి అయా బిడ్డలకు సంపూర్ణమైన ఆరోగ్యాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి అయ్యా విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాలను తిరిగి మీ పరిశుద్ధ నామమున జతపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ సమయంలో చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు ప్రార్థిస్తున్నాం. దేవ, చిన్న ప్రాయములోని నా తండ్రి భయంకరమైనటువంటి బ్లడ్ క్యాన్సర్ జబ్బు ద్వారా బిడ్డ బాధపడుతూ ఉండగా బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. అయా బిడ్డకు కీమోథెరపీ అందించబడుతుండగా దాని ద్వారా కలిగేటటువంటి బాధ నుంచి బిడ్డకు విముక్తిని కలిగించండి. అయ్యా బిడ్డని జ్ఞాపకము చేసుకోండి నాయన. ఆ బిడ్డలో ఉన్న ప్రతి రక్త క్యాన్సర్ కణాన్ని అయ్యా మీ పరిశుద్ధ నామమున కొట్టివేయమని వేడుకొంచున్నాం. మీ పరిశుద్ధ అగ్ని చేత కాల్చివేయమని వేడుకొంచున్నాం. ఆ బిడ్డలో నూతన పరిశుద్ధమైన మీ రక్తాన్ని ప్రవహింపజేయమని వేడుకొంచున్నాం. అయా బిడ్డ స్వస్థత పొంది అనేకులకు నా తండ్రి మీ సాక్షికరమైన బిడ్డగా ఆ బిడ్డ ఉండుటకు కృపను దయచేయండి. ఆ బిడ్డ వాడుతున్న ప్రతి ఔషధాన్ని శుద్ధీకరించండి. అయ్యా మీ రక్తం ద్వారా ప్రోక్షించండి తండ్రి. ఆ బిడ్డకు వైద్య పరిచర్య అందిస్తున్న ప్రతి డాక్టర్ను జ్ఞాపకము చేసుకోండి. మీ జ్ఞానము చేత నింపండి. నర్సులను జ్ఞాపకము చేసుకోండి. మీ ప్రేమ చేత నింపండి. అయా బిడ్డను జ్ఞాపకము చేసుకుని తన తల్లిదండ్రులను జ్ఞాపకము చేసుకునండి. అయా ఆ బిడ్డ తల్లిదండ్రులు పడుతున్న వేదనను జ్ఞాపకము చేసుకోండి. వారి కన్నీటి నుంచి బిడ్డలకు విముక్తిని కలిగించి అయా మీరే మహిమను పొందమని వేడుకొనుచున్నాం. దేవ ప్రాముఖ్యముగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయ్యా ఈ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విన్నపాలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారు. ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన విన్నపానికి మీరు సమాధానము దయచేసి అయ్యా వారి జీవితంలో ఉన్న ప్రతి వేదనను తీసివేసి ప్రతి అంధకార సంబంధమైన కట్ల నుంచి విముక్తిని కలిగించి అయ్యా మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాలు బిడల జీవితాలపై కుమ్మరించి దీవించి ఆశీర్వదించి అయా తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించుచు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.